మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం shoulder pain గురించి తెలుసుకుందాం. జనరల్గా shoulder pain అనేది మేబీ షోల్డర్ స్టిఫ్నెస్ ద్వారా రావచ్చు, లేదా బ్లడ్ సర్క్యులేషన్ షోల్డర్ లెవెల్లో సరిగ్గా జరగకపోయినా రావచ్చు. అంటే మనకి కావాల్సింది మూమెంట్ అండ్ సర్క్యులేషన్, ఈ రెండు సరిగ్గా ఉంటే కనుక shoulder pain రాదు. ఒకవేళ వచ్చిన మూమెంట్ అండ్ సర్క్యులేషన్ రెండింటిని పెంచితే మళ్ళీ మనకి shoulder pain తగ్గుతుంది. అయితే మీకు ఎన్నో టెక్నిక్స్ తెలుసు, అయితే నేను చూపెట్టేటువంటి ఈ టెక్నిక్ కూడా రెగ్యులర్గా చేసి చూడండి. సో ఎగ్జాంపుల్ ఏం చేయాలంటే జనరల్గా చేతులు థైస్ ముందు పెట్టుకోవాలి. థైస్ ముందు పెట్టుకొని బ్రీతింగ్ చేస్తూ మీకు ఎంతవరకు వస్తే అంతవరకు స్ట్రెచ్ చేయండి. బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్ చేయాలి. బ్రీతింగ్ చేస్తూ అప్, బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్. అయితే బిగినింగ్లో మీకు ఇంత ఈ లెవెల్ స్ట్రెచింగ్ రాకపోవచ్చు, ఇంతవరకే రావచ్చు. అట్లీస్ట్ ఇయర్కి ఈక్వల్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్కి ఈక్వల్గా వచ్చినా చాలు, ఇలాగా ఇయర్కి ఈక్వల్గా వచ్చినా చాలు. This is the first level. దీన్ని బ్రీతింగ్తో పాటు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే oxygen, blood circulation and muscle flexibility మూడు పెరుగుతూ ఉంటాయి మనకి. కాబట్టి ముందుగా ఎలా చేయాలి? Breathe in and breathe out, breathe in up, breathe out down. ఇది ఫస్ట్ స్టెప్ అండి. ఇలాగా కనీసం twenty morning and twenty evening రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ డేస్ చేయండి చాలు, చాలా మీ షోల్డర్స్ చాలా రిలాక్స్ అవుతాయి. ఒకవేళ మీకు ఫ్లెక్సిబిలిటీ పెరిగిన తర్వాత సెకండ్ స్టెప్లో ఏం చేయాలంటే ఎల్బో బెండ్ చేయకుండా ఇయర్ నుంచి ఇంకాస్త వెనక్కి తీసుకెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్ నుంచి ఇంకాస్త వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఈ విధంగా ఈ విధంగా స్ట్రెచ్ చేయాలి, అంటే డౌన్ నుంచి తీసుకురావాలి. For example breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, breathe out down. ఈ విధంగా ఈ విధంగా. సో ఇది చూడ్డానికి చాలా సింపుల్గానే ఉంటుంది. మనం టోటల్గా ట్వంటీ టైమ్స్ చేస్తున్నాం. ట్వంటీ టైమ్స్ చేస్తే రైట్ హ్యాండ్తో టెన్, లెఫ్ట్ హ్యాండ్తో టెన్ అవుతుంది. సో మార్నింగ్ మీరు ఏదైనా సరే ఎంటీ స్టమక్లో ఉన్నప్పుడు చేసుకుంటే ఇంకా మంచిది. మార్నింగ్ మీకు కుదిరినప్పుడు ఒకసారి one round and evening one round, only one one round, అంటే morning twenty, evening twenty, forty times per day. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ డేస్ చేసిన తర్వాత మనం దీనికన్నా ఇంకా మంచి స్టెప్స్కి మనం వెళ్ళొచ్చు. సో ఇనిషియల్గా షోల్డర్ పెయిన్కి సంబంధించి మీరు ఫిఫ్టీన్ డేస్ ఈ టూ టూ స్టెప్స్ని, ఇయర్ వరకు ఒక technique, ear behind your ear ఇంకొక టెక్నిక్. అయితే ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి, ఎల్బో మాత్రం చేతులు వెనకాలకు తీసుకెళ్ళినప్పుడు ఇలా స్ట్రెచ్ చేయాలి, కానీ తెలియకుండా పొరపాటుని ఇలా బెండ్ చేయొద్దు. చాలామంది ఏం చేస్తారు, ఇవి ఇలా బెండ్ చేస్తారు.
ఈ విధంగా మాత్రం చెయ్యకూడదు. ఈ విధంగా చేస్తే చేసినా కూడా మనకి షోల్డర్ లెవెల్లో స్ట్రెచ్చింగ్ అనేది అంతగా రాదు. ఓకేనా ఫ్రెండ్స్? So thank you. మరొక మంచి టెక్నిక్ను మళ్ళీ కలుద్దాం.